నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Ticket fear Disha paper రాసింది. BRS వర్గాల్లో దాదాపు 40 మందికి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు లేవని. ఇగో ఇక్కడ BRS party సమావేశంలో ఎమ్మెల్యేలు అందరూ కూర్చున్నారు. ఎట్లా కూర్చున్నారో చూడండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మాకు టికెట్ వస్తుందా రాదా అనే ఆందోళనలో ఉన్నట్టు కనబడుతుంది. ఇక్కడ చిరుమర్తి లింగయ్య కనబడుతున్నాడు, టికెట్ వస్తుందా రాదా దేవుడా అన్నట్టు చూస్తున్నాడు. మరి ఎవరికి వస్తుంది ఎవరికి రాదో అంతా కేసీఆర్ చేతుల్లోనే ఉంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంతా తెప్పించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సిట్టింగ్లో ఈసారి ఎంతమందికి ఛాన్స్ వస్తుందో రాదో అనేటువంటిది మల్లగులాలు పడుతున్నారు టీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు. అయితే 2 రోజుల క్రితం నిర్వహించిన BRS general body సమావేశంలో సీఎం కేసీఆర్ చేసిన కామెంట్స్ ఆ పార్టీ సిట్టింగ్లో గుబులు పుట్టిస్తున్నాయి. అవినీతికి పాల్పడిన ఎమ్మెల్యేలను దూరంగా ఉంచాలని నిర్ణయం చేసినట్టు చెప్తున్నారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వరంగల్లో 4, 5 సిట్టింగ్ స్థానాలు, ఖమ్మం 3, ఆదిలాబాద్ 3, నల్గొండ 4, రంగారెడ్డి 3, గ్రేటర్ హైదరాబాద్ 3, మహబూబ్నగర్ 2 లేదా 3, మెదక్ 3, నిజామాబాద్ 2, కరీంనగర్ 4 సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాలను మార్చాలనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమో చూద్దాం ఒకసారి. సీఎం సొంత జిల్లాలో పలువురికి డౌటే. వరంగల్ జిల్లాలో భారీగా మార్పులు, లిస్టులో బహుజన నేతల అధికం, జాబితా లీక్ అయితే పక్క చూపులు ఖాయం, ఆచితూచి వ్యవహరిస్తున్న గులాబీ బాస్ ఎన్నికల ముందు క్లారిటీ ఇచ్చే ఛాన్స్. పనితీరు సరిగ్గా లేదని ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చేదే లేదని 2 రోజుల క్రితం సీఎం కేసీఆర్ స్పష్టం చేయడంతో ఆ పార్టీ ఎమ్మెల్యేల్లో గుబులు పట్టుకుంది. ఆ లిస్టును బహిర్గతం చేయకుండా కొంతకాలం పాటు రహస్యంగా ఉంచాలని సీఎం కేసీఆర్ భావిస్తున్నారు. టికెట్ రాలేదని ముందే తెలిస్తే వారు ఇతర పార్టీలో చేరే అవకాశం ఉందని ఆలోచిస్తున్న సీఎం కేసీఆర్ ఎన్నికల సమయానికి దానిని బహిర్గతపరచాలని అనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈ లిస్టులో ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అత్యధిక మంది ఉన్నట్టు సమాచారం. అయితే సీఎం సొంత జిల్లాలను పలువురికి ఈ భంగపాటు తప్పదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది కంటిన్యూషన్ 6వ పేజీలో ఉంది. టికెట్ ఫియర్ దీంట్లో ఎస్సీ ఎస్టీలే ఎక్కువ ఉన్నట్టు కనబడుతుంది. మొత్తం మీద BRS నుంచి 10 మంది ఎస్టీ, 18 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళలో కూడా ఎక్కువ మందిని మార్చే అవకాశాలు ఉన్నట్టు కనబడతా ఉంది. అంతేకాకుండా 10 మంది బీసీ ఎమ్మెల్యేలకు కూడా చుక్కెదురు, అంటే వాళ్ళ సిట్టింగ్ స్థానాలను మార్చే అవకాశాలు ఉన్నట్టు మనకు కనబడతా ఉంది. బీసీ ఎమ్మెల్యేల పనితీరు కూడా సరిగా లేదు, వాళ్ళను అట్లాగే ఉంచడమా లేదా కొత్త వారిని తీసుకోవడమా అనేటువంటిది సీఎం ఆలోచిస్తున్నట్టు సమాచారం. అట్లాగే వెలమలో 3 అవుట్ అంట. వెలమ కులానికి సంబంధించిన వారిలో 3 BRS సిట్టింగ్ ఎమ్మెల్యేలు అవుట్ అంటూ దిశ పేపర్ రాసింది. అట్లాగే ఇంకా రెడ్డీస్లో 6 నుంచి 7 మందికి నో టికెట్, దాదాపు అంటే ఆలేరు, జనగామ ఇట్లాంటి టికెట్లు వాళ్ళకు వచ్చే అవకాశాలు లేదు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. BRS సంబంధించినటువంటి 36 మంది సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. తర్వాత వరంగల్ నుంచి వెళ్ళి ఎక్కువ మంది ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి జనగామ, స్టేషన్ ఘన్పూరు, ఆ తర్వాత ఇట్లాంటి కాంప్లికేటెడ్ ఉన్నటువంటి వారంతా కూడా. అయితే దీన్ని ఇప్పుడే బహిర్గతం చేయకుండా రాబోయే ఎలక్షన్ల ముందే బహిర్గతం చేస్తే బాగుంటుంది. ఇప్పుడే చేయడం వల్ల వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ సిట్టింగ్ స్థానాలు మారుస్తుంటే వాళ్ళు వేరే పార్టీలు బీజేపీ వైపు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే ఇబ్బంది పెట్టకుండా ఎలక్షన్ల ముందే టక్కున సీట్లు కన్ఫర్మ్ చేయడం వల్ల వీరు ఏ పార్టీలకు పోయినా వీళ్ళకే ఇబ్బంది అవుతుందనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. మొత్తం మీద ఇంకా అంటే JANAM TV ఇంకా 36 నుంచి 40 మంది ఎవరున్నారు, ఎవరికి టికెట్లు రావు, ఎవరికి టికెట్లు వస్తాయనేటువంటిది ఇంకా రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో న్యూస్ మీకు అందించడానికి అవకాశాలు ఉన్నాయి.